ఒక పాసురంలోనేమో అందరినీ చక్కగా కలుపుకొని వెళ్దాం అంటుంది. ఇంకొక పాసురంలోనేమో మనం చేయాల్సినవేంటి, చేయకూడనివేంటి, ఈ ఈ మాసమే కాదు జీవితాంతం మనం ఫాలో అవ్వాల్సిన డూస్ ఏంటి, డూన్స్ ఏంటి అని. మూడో పాసురంలో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అని విన్నాం. మరి నాలుగో పాసురంలో గోదమ్మ ఏం చెప్తోంది మనకి? అమ్మని అడిగి తెలుసుకుందాం. వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు Padmaja Ramanujadasi గారు ఉన్నారు. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
ఆవిడ రాసింది ఎలా ఉందో తెలియదు కానీ, మీరు చెప్పేది ఎలా ఉందో తెలియదు కానీ వినే కొద్దీ వినాలనిపిస్తుంది.
<chuckles>
మరి నాలుగో పాసురం ఏంటి?
అది భగవత్ నామ వైభవం అటువంటిది. అందుకనే కేళీరో అంటూ చెప్పింది గోదమ్మ, వినండి అంటూ. శ్రవణమే మన స్వరూపంగా వినాలి, ఎంత తెలిసినా వింటూనే ఉండాలి.
వినాలి.
అటువంటి గొప్ప వైభవం స్వామిది. మరి ఈ నాలుగవ పాసురంలో గోదమ్మ ఏం కోరుకుంటున్నారంటే అంతర్యామి ఉపాసన చేస్తున్నట్లుగా చెప్పచ్చు. ఎందుకంటే నిన్నటి రోజున మూడవ పాసురంలో లోకమంతా సుభిక్షంగా ఉండేలాగా నెలకి మూడు వానలు కురవాలి అని కోరుకుంది. మరి వాన కురవాలి అంటే ఆ వానదేవుడు వర్షించాలిగా. ఈమెమో అధ్యాపయంతిలాగా ఆత్మస్వరూపం నీకే చెంది ఉన్నదయ్యా, నీకు శేషభూతుడై ఉన్నది ఈ ఆత్మ, నీకు సేవ చేసుకోవాలి, నువ్వు పడుకుంటే ఎలా, లేచి మమ్మల్ని అనుగ్రహించు అంటూ కృష్ణయ్యనే మేలుకొలిపింది అధ్యాపయంతిలా గోదమ్మ. కృష్ణయ్యకే చెప్పగలింది, ఎక్కడా ఈమె సందేహించకుండా వర్షదేవుడికి కూడా ఇలా వర్షం కురవాలని చెప్తుంది ఇవాల్టి పాసురంలో. వాన ఎలా కురవాలో కూడా నియమనం చేసి చెప్తుంది మన గోదమ్మ ఒక అధ్యాపంతి వలె ఈ నాలుగో పాసురంలో. ముందుగా నాలుగో పాసురాన్ని అనుసంధానం చేద్దాం. ఆழிమழை కண்ணா ஒன்று நீ கை கரவேல் ஆழியுள் புக்கு முகந்த குடார் தேரி ஓழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து பாழியம் தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்று திறந்து தாழாதே சங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. వర్షదేవుణ్ణి ఎలా కురవాలో చెప్తుంది ఈ పాసురంలో గోదమ్మ. ఆഴి మഴై కన్నా అంటూ ఆ స్వామిని సంబోధించింది. మళ్ళీ కన్నా అంటూ కృష్ణయ్యని గుర్తుకు తెచ్చుకుంది. ఎలా ఉంటుందంటే గోదమ్మ ఎటు చూసినా సర్వం కృష్ణమయం అన్నట్లుగా ఆమెకు అంతటా కృష్ణుడే కనిపిస్తూ ఉంటాడు. గోదాదేవి శ్రీకృష్ణ పరమాత్మను ఎలా ఆశ్రయించాలో మనకి ఎంత తపన పడిందో, ఎంత ఆర్తి చెందిందో తెలియాలంటే లౌకికమైనటువంటి స్త్రీ పురుషుల మధ్య జరిగేటువంటి ప్రేమను మనం గుర్తు తెచ్చుకోవాలి. అంటే ఒక స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి ప్రేమ అనేది లౌకికమైనటువంటి ప్రేమ ఉన్ అంటే మనకి అది ఆశించకూడదు.
అలౌకికమైనటువంటి ఆత్మ పరమాత్మకు ఉండేటువంటి ఆ ప్రేమ మనం పొందాలి. అది అర్థం కావాలంటే ఈ ఎగ్జాంపుల్ చెప్పుకుంటేనే మనకు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి ఈ లోకంలో ఒక ప్రియుడు ప్రేయసినే అన్నిట్లో చూస్తూ ఉంటాడు. ఎవరొచ్చినా తన ప్రేయసే కనిపిస్తున్నట్లుగా. అలాగే ప్రేమలో నిండిపోయినటువంటి మునిగిపోయినటువంటి ప్రియస్ ప్రేయసికి ప్రియుడే కనిపిస్తాడు ఎవరిని చూసినా. అలాగే గోదమ్మ కూడా ఎక్కడ చూసినా కృష్ణయ్య కనిపిస్తున్నాడు. మబ్బును చూసింది ఆకాశంలోకి తల ఎత్తి వెంటనే కృష్ణయ్య కనిపించాడు. అందుకని ఆయు మഴ కన్నా, వర్షానికి నిర్వాహకుడైనటువంటి ఒక కన్నా అంటూ వానదేవుణ్ణి, ఆ పర్జన్యుణ్ణే కన్నా అంటూ సంబోధిస్తూ పిలుస్తుంది. అందరికీ అంతర్యామిగా ఉండేది కృష్ణయ్యే, వర్షానికి కురిపించేది కూడా కృష్ణ పరమాత్మే అని చెప్పకనే చెప్తుంది.
కృష్ణయ్యే కాబట్టి.
అలా వర్షమా ఎలా కురవాలో తెలుసా? ముందుగా నీవు సముద్రంలో ఉన్న నీరంతా తాగాలి. ఎలా తాగాలో తెలుసా? ఏదో మొహమాటానికి పోయి కొంచెం కొంచెం పై పైన నీళ్లు తాగడం కాదు. వెళ్ళు, నేరుగా సముద్రం మధ్యలోకి వెళ్ళు, అట్టడుగు ఇక చివరికి ఇసుక మాత్రమే మిగలాలి, అందులో ఉన్న నీరంతా తాగేసాయి. మేఘంలోకి నీళ్ళు ఎలా వెళ్తాయండి?
అంతే కదా! సముద్రం నుంచే కదా!
సముద్రంలో నీటిని తీసుకోవటం వల్లనే కదా సూర్యకిరణాల ద్వారా సముద్రంలో నీరు ఆవిరైపోయి మేఘంలోకి చేరుతుంది.
అంతే. అంతే.
మేఘానికి అలా ఎప్పుడైతే మలయమారుతం చల్ల గాలి తగులుతుందో వర్షిస్తుంది. అందుకని ముందు ఈ నీరంతా బాగా తాగు అని చెప్తుంది. ఎక్కడ మొహమాట పడకు, మొత్తం నీరంతా తాగే. ఎందుకు? బాగా నీరు తాగితేనేగా బాగా వర్షించేది. ఇంటేక్ ఎంత ఉంటే అవుట్ అంత వస్తుంది కదా. అందుకోసం నువ్వు బాగా తాగితే మాకు బాగా వర్షాన్ని ఇస్తావు అంటుంది. ఎలా రావాలో తెలుసా నీ రూపం అప్పుడు? మా కృష్ణయ్యలాగా రావాలి అంటుంది.
<laughs>
కృష్ణయ్య ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు. ఆ నల్లని మేఘంలాగా మారిపోవాలి. చూడండి, ఆకాశం మీరు మేఘావృతమైనప్పుడు చూస్తే నల్లని మబ్బులతో నిండిపోయి ఉంటుంది.
అవును. అవును. అవును.
మామూలుగా తెల్లని మబ్బులు ఉంటాయి.
కృష్ణయ్య, కృష్ణయ్య నీలి రంగులో కదా ఉంటాడు.
అంటే స్వామి రంగు ఎలా ఉంటుందంటే ఒక డైరెక్షన్లో చూస్తే నీలి రంగు, ఒక డైరెక్షన్లో చూస్తే నలుపు రంగు, ఒక డైరెక్షన్లో చూస్తే బంగారపు రంగులో మెరిసిపోతున్నట్లుగా కనిపిస్తాడు.
నలుపు రంగు.
మనం అనుకోండి ఒకటే రంగు కనిపిస్తాం ఏ డైరెక్షన్లో చూసినా. శ్రీకృష్ణ స్వామి యొక్క తిరుమేని వర్ణం, ఆ శరీర రంగు ఇదమిద్దంగా ఇది అని చెప్పలేనటువంటి రంగు అనమాట. నల్లనయ్య కృష్ణయ్య అంటారు కదండి మరి.
హ్మ్.
అలా ఆ స్వామి యొక్క రంగులోకి నీవు మారాలి. అలాగే మేఘం చూడండి, వర్షాన్ని కురవడం వల్ల తనకేమైనా ఉపయోగం ఉంటుందా? ఏం ఉపయోగం ఉండదు. కురవడమే ప్రయోజనంగా కురుస్తుంది.
హ్మ్.
కురిసిన తర్వాత నీరంతా బయటకు వచ్చేసాక తెల్లగా అయిపోయి మేఘం పైకి వెళ్ళిపోతుంది. దాని అర్థం ఏమిటో తెలుసా? అన్నీ ఇచ్చేసినా కూడా అయ్యో నేను ఇంకా వీళ్ళకి ఏం చేయలేకపోయానే అని వెలవెలబోతూ ఉంటాడట కృష్ణ పరమాత్మ. అలాగే మేఘం కూడా అంతటినీ ఇచ్చేసి వెలవెలబోయి పైకి వెళ్ళిపోతుందట తెల్ల రంగులో. అలా చెప్తారు. ఇతరుల కోసం అని కురుస్తుంది, తన కోసం కాదు, పరార్థంగా ఉంటుంది మేఘం. అలాగే పరిపూర్ణంగా వర్షించాలి అని చెప్తుంది ఇక్కడ గోదమ్మ. అలాగే ఇక్కడ కురవాలి, అక్కడ కురవకూడదని చూసుకోదు మేఘం. అంటే ఎడారిలో కురిస్తే అది ఉపయోగంగా లేకుండా అయిపోతుంది, లేకపోతే సముద్రంలో కురిస్తే ఉప్పు నీళ్ళలో కలిసిపోతుంది. ఈ అలా ఏమి చూసుకోదు, ఎక్కడైనా సరే కురుస్తుంది. అలా ఓ మేఘమా ఆ సముద్రంలో ఉన్నంత నీరంతా తాగేసి కృష్ణయ్య రంగులో నీవు చక్కగా ఉండి ఆకాశమంతా పరుచుకొని ఇక మెరవడం ఎలాగో చెప్తుందండి. ఎలా మెరవాలట? ఆ శ్రీమన్నారాయణమూర్తి శ్రీహస్తంలో, కుడి శ్రీహస్తంలో సుదర్శన భగవానుడు ఉంటాడు. ఆ సుదర్శన చక్రం ఎలా అయితే తగదగ మెరుస్తూ ఉంటుందో అలా నువ్వు మెరవాలి అంటుంది. మేఘం మెరుస్తుంది కదా, అలాగే ఉరుముతుంది మేఘం కదా వర్షం వచ్చే ముందు, అలా ఉరమాలి అంటుంది.
హ్మ్.
ఎలా ఉరమాలి అట? మేఘం ఎలా కురవాలో చెప్పింది. శ్రీమన్నారాయణ శ్రీహస్తంలో ఉన్న చక్రం వలె మెరవాలంది. ఇక ఉరమడం ఎలా ఉరమాలో చెప్తుంది. అంటే తాను ఎలా నీటిని పీల్చుకోవాలి మేఘం, ఎలా మెరవాలి, ఎలా కురవాలో కూడా అధ్యాపయంతలాగా చెప్తుంది మన గోదమ్మ. ఉరమడమేమో పాంచజన్యంలాగా ఉరమాలట. స్వామి యొక్క ఎడమ శ్రీహస్తంలో శంఖాన్ని ధరించి ఉంటాడు ఎప్పుడు. ఆయన శంఖాన్ని ఊదగానే కురుక్షేత్ర మహాయుద్ధ సంగ్రామంలో హృదయాన్ని వ్యదారయత్, ధార్తా రాష్ట్రాన్ని హృదయాన్ని వ్యదారయత్ అన్నట్లుగా ధృతరాష్ట్రుల యొక్క గుండెలు అదిరిపోయినాయట. శత్రువుల గుండెలు భయంతో వణికిపోయేలాగా ఆ యొక్క పాంచజన్యం ఉరుముతుంది. అదే సమయంలో ధ్వని వినగానే ఆశ్రితుల మనసు ఆనందంతో ఉంటుంది. అలా నువ్వు కూడా ఉరమాలి అంటుంది గోదమ్మ. ఇలా ఆ శ్రీకృష్ణ పరమాత్మతో పోలిక పెట్టి చెప్తుంది. ఆయన రంగులో ఉండాలి, ఆకాశమంతా పరుచుకోవాలి, ఆయన కుడి శ్రీహస్తంలో ఉన్న చక్రం వలె మెరవాలి, ఎడమ శ్రీహస్తంలో ఉన్న శంఖం వలె ఉరమాలి. ఇక కురవడం ఎలా కురవాలో తెలిసినా, రామచంద్రమూర్తి యుద్ధం చేసేటప్పుడు ఒక బాణం వెయ్యగానే ఎదురుగుండా ఉన్నటువంటి ఆ రాక్షసులకు ఎలా ఉండేదంటే, ఒక బాణం రెండుగా, మూడుగా, నాలుగుగా అనేకంగా వెడలిపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా దెబ్బలు వేస్తూ ఉంటుంది. ఆ బాణపు దెబ్బలు తగులుతాయి. వెంటనే వాళ్ళకి ఏమవుతుందంటే బైర్లు కమ్మేసి కళ్ళు, వేస్తున్నది ఒక రాముడా లేకపోతే ఇద్దరా లేకపోతే ముగ్గురా అన్నట్లుగా ఉండేదట. కళ్ళు బైర్లు కమ్మితే చూడండి ఒకళ్ళ ఇద్దరా అన్నట్లు ఉంటుంటుంది. సినిమాలో కూడా చూపిస్తుంటారు, హీరో కొట్టగానే ఇలా ఇద్దరు ముగ్గురుగా కనబడుతుంది.
అవునవునవునవును అవును. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అంటారే అలాగే.
<laughs> అలాగా ఆ విధంగా ఆనాడు రాముడు యుద్ధం చేసేటప్పుడు ఎలా అయితే బాణపు వర్షం కురిపించాడో అలా కురవాలి.
అలా ఉండాలి.
కురుద్దామా వద్దా అని రెండు చినుకులు పడి ఆగిపోయి, లేకపోతే కుంభవృష్టిగా కురిసి అలా కాదు, బాగా కురవాలి, ధారాళంగా కురవాలి. ఎండిన చేలన్నీ కూడా చక్కగా మరలా ఉజ్జీవనం పొందేలాగా, చక్కగా కళకళలాడేలాగా నీవు వర్షం కురవాలి అంటూ వర్షం ఎలా కురవాలో కూడా చెప్తుంది అధ్యాపయంతిలాగా మన గోదమ్మ. అలా వర్షం ఎలా కురవాలో చెప్పి, ఇలా నీవు పడితే లోకమంతా ఆనందంగా ఉంటుంది. అలా లోకమంతా ఆనందంగా ఉండే విధంగా, అంటే రాముడు బాణం వేస్తే కొంతమంది బాధపడ్డారు, కొంతమంది ఆనందించారు. కృష్ణుడు శంఖం పూరిస్తే కొంతమంది బాధపడ్డారు, కొంతమంది ఆనందించారు. అలా ఉండకూడదు. నువ్వు కురిస్తే అందరూ ఆనందించాలి, ఎవ్వరూ బాధపడకూడదు.
ఎవ్వరు బాధపడకూడదు.
అకాల వర్షాలు కురిసినాయి అనుకోండి,
పాపం ఇల్లు లేని వాళ్ళు
బాధపడుతూ ఉంటారు. మా మ్యాంగోస్ ఇప్పుడు మనకి చూడండి, చక్కగా కోతకొచ్చే సమయానికి, అందరికి కాపుకొచ్చే సమయానికి వర్షం పడితే అకాల వర్షాలకి మామిడి పంటంతా రాలిపోతుంది, పాడైపోతుంది.
అవును. మొత్తం అన్ని రాలిపోయి పాపం ప- రైతుకి పంట నష్టం కలుగుతుంది.
అలా ఉండకూడదు. వర్షమా నువ్వెలా కురవాలో తెలుసా, అందరూ సంతోషించేలాగా వర్షం కురవాలి అంటూ చెప్తుంది. ఆ కురవడం వల్ల ఏ ఒక్కరికి బాధ ఉండకూడదు, అందరూ ఆనందించాలి. ఆ విధంగా నువ్వు కురవాలి అంటూ వర్షదేవుడికి ఎలా కురవాలో చెప్తుంది గోదమ్మ ఈ నాలుగవ పాసురంలో. ఇక ఈ రోజున మనకి వానదేవుడా అంటూ అంతర్యామిగా ఉన్నటువంటి కృష్ణయ్యనే చెప్పింది.
అవును.
కాబట్టి కన్నా అనే నామాన్ని ఈ రోజున ఇచ్చింది. శ్రీకృష్ణ శ్రీకృష్ణ అనే నామాన్ని చెప్పవచ్చు. మనకి లేదంటే ఏదైతే ఇష్టదైవమో ఆ నా ఇష్టదైవం యొక్క నామాన్నైనా మనం అనుసంధానం చేయవచ్చు. ఏదైనా ఈ ధనుర్మాసం నెల రోజులు ఏదో ఒక నామం చెప్తూ ఉండాలి.
నామాన్ని చెప్తూ ఉండాలి అంతే.
అది బేసిక్గా మనం పాటించవలసిన ముఖ్యమైన నియమం.
అన్నిట్లోనూ ఆ శ్రీకృష్ణుడినే తలుచుకుంటుంది, అందరిలోనూ ఆ శ్రీకృష్ణుడినే చూసుకుంటుంది. అది అసలు సిసలైన ప్రేమ. ఒక మాట అనిపిస్తోందమ్మా మీరు చెప్పేటప్పుడు, ఇంకా అసలు వేరే ధ్యాస లేకుండా ఆ భగవన్నామ స్మరణలోనే ఉంటే ఇతరుల్లో మనం అసలు ఇంకా తప్పుల్ని, వాళ్ళని జడ్జి చేయడాలు ఇలాంటివన్నీ అసలు ఏమి ఉండవేమో.
దోషం చూడం.
అన్నిట్లో మంచే కనిపిస్తుంది మనకి, ఎందుకంటే అందులో ఉన్నదే కృష్ణుడు కదా.
అంతే. అది.
సగం గొడవలు తీరిపోతాయేమో ప్రతి ఇంట్లోనూ కానీ సమాజంలో కానీ, ఎందుకంటే అందరిలో మనం స్వామినే చూస్తూ ఉంటాం కాబట్టి.
ఆ!
బాగుంది అసలు, చాలా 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 బాగుంది. Thank you so much అమ్మా.
భక్తితో పాటు మనల్లో మంచితనాన్ని ప్రేరేపించేటువంటి అందమైన వ్రతం శ్రీవ్రతం.
శ్రీవ్రతం.
ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఆండాళ్ తిరువడిగలే శరణం.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణం.